నెల్లూరు జిల్లా ముత్తుకూరు సబ్ రిజిస్టర్ కార్యాలయం వద్ద డాక్యుమెంట్ రైట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సబ్ రిజిస్టర్ కార్యాలయం గేట్ ముందు నిరసన తెలిపారు. దీంతో కార్యాలయం కస్టమర్లు రాకపోవడంతో వెలవెలబోయింది. అనంతరం సబ్ రిజిస్టర్ ప్రసన్న లక్ష్మికి డాక్యుమెంట్ రైటర్స్ సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు టి శ్రీధర్, శ్రీనివాసులు మాట్లాడారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన టూ పాయింట్ ఓ ద్వారా జరుగు టెక్నికల్ ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి పరిష్కరించాలని సబ్ రిజిస్టర్ను కోరారు.
ప్రభుత్వ విధానం వలన రిజిస్ట్రేషన్లు సేఫ్టీ ఉంటుంది, కానీ సులభతరంగాను త్వరగా అయ్యే విధంగాను లే లేదు. ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు. రెండో రెండో విషయానికి వస్తే పీడీలో ఏదైనా పొరపాట్లు జరిగితే ఆఫీస్లో సరిచేసే విధానం లేదు. ఇప్పుడు ఇది వరకు మనకు ఉండేది, ఇప్పుడు లేదు.
ఉండేది లేదు.
ఇప్పుడు ఆ పొరపాటునే ముటేషన్ కూడా వెళ్ళిపోతుంది, ముటేషన్ అయిపోతుంది. ఈ పొరపాట్లు సరి చేసుకునే విధానం ఖచ్చితంగా ఉండాలి. ఇది ప్రభుత్వం గమనించాలి అనేసి కోరుకుంటున్నాం.
ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
దీనివల్ల ప్రజలు బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన టూ పాయింట్ ఓ విధానం ఏదైనా కానీ ప్రజలకు సులభతరంగా ఉండాలి, ప్రజలకు అనుగుణంగా ఉండాలి, అదేవిధంగా డాక్యుమెంట్ కూడా త్వరగా విధానంగా ఉండాలి. కానీ ఇప్పుడు వచ్చిన టూ పాయింట్ ఫైవ్ విధానం వల్ల ప్రజలు చాలా తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఒక్కసారి ఒక్కొక్కసారి పీడీ ఎంటర్ చేసినప్పుడు మూడు సార్లు ఓటీపీలు వస్తున్నాయి. ఈ ఓటీపీ వల్ల ఆ ప్రతి ఒక్కరు ఫోన్ నెంబర్లు ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ ఒక పేదవాళ్ళకు ఉండొచ్చు, పేదవాళ్ళు ధనికులకు ఉండొచ్చు, పేదవాళ్ళకు ఉండకపోవచ్చు. ఇది ఈ విధానం అందరికీ కరెక్ట్గా లేదు. పేద వర్గాన్ని కూడా గవర్నమెంట్ ఆధీనం ఆలోచించాలి. సో ఈ ఓటీపీ వల్ల డాక్యుమెంట్లు కూడా బాగా ఇదైపోయి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే టూ పాయింట్ ఓ విధానంలో అంతకుముందు ప్రైవేట్ అటెండెన్స్ అని చెప్పి ఏమన్నా వృద్ధులు ఏదో ఆరోగ్యం బాగాలేని వాళ్ళంతా కూడా ఆఫీస్ వాళ్ళే వాళ్ళ ఇంటికి పోయి రిజిస్టర్ చేసే చేస్తున్నారు. కానీ ఈ ప్రైవేట్ అటెండెన్స్ అనే విధానం ఈ టూ పాయింట్ ఓలో అసలు లేదు. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పోతే ఈ పీడీ విధానంలో చాలా వరకు మార్పులు చేర్పులు ఉన్నాయి. ఈ పాన్ కార్డు అనేది పాన్ కార్డు నెంబర్ ఎంటర్ చేయాలన్నారు. ఈ పాన్ కార్డు నెంబర్ వేస్తే మళ్ళీ పాన్ కార్డు కూడా డేట్ ఆఫ్ బర్త్ అంటున్నారు. డేట్ ఆఫ్ బర్త్ తర్వాత మళ్ళీ పాన్ కార్డు కూడా దీన్ని కూడా అడుగుతున్నారు. సో ఏ విధానం అయినా కానీ ప్రజలకి బాగా అర్థమయ్యేటట్టు సులభతరంగా ఉండాలి. ఈ విధానం వల్ల చాలా అవస్థలు ఉన్నాయి. సో ఈ టూ పాయింట్ విధానంలో చాలా సవరణ జరగాలి. సవరణ చేసిన తర్వాత అమలు చేయాలి.